నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో పర్యటించనున్నారు. మరి కూటమి ప్రభుత్వం రైతు సమస్యలను కానివ్వండి, తోతాపురి మామిడి రైతులను పట్టించుకోవట్లేదు, వారికి అండగా నిలబడట్లేదు అని చెప్పి వారిని పరామర్శించడానికి వెళ్తున్నారు. మరి పరామర్శకు వెళ్లే లోపే ఆయనకి గట్టి షాక్ తగిలిందనే చెప్పవచ్చు. అక్కడ రైతులందరూ కూడా గో బ్యాక్ జగన్మోహన్ రెడ్డి అంటూ నినాదాలు చేస్తున్నారు. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి? మరో పక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని వైలేషన్ చేసినట్లయితే కఠిన చర్యలు తప్పవని చెప్పి చిత్తూరు జిల్లా ఎస్పీ కూడా హెచ్చరిస్తున్నారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి రూల్స్ ని అతిక్రమిస్తే అరెస్ట్ అవుతారా? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో చేసిన పర్యటనలన్నీ కానివ్వండి, పొదిలి కానివ్వండి, తెనాలి, రెంటపాలెం ఇవన్నీ కూడా వివాదాస్పదమైన నేపథ్యంలో చిత్తూరు ఎస్పీ గారు ముందే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు. వీటిని అతిక్రమిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని కూడా ఆయన హెచ్చరించారు. ఇదిలా ఉంటే ఈ బంగారుపాలెం పర్యటన ఏదుందో ఆయన వెళ్ళక ముందే రైతులందరూ కూడా గో బ్యాక్ జగన్మోహన్ రెడ్డి అంటూ నినాదాలు చేస్తున్నారు. మరి ఈ పరిణామాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
దీనికంటే ముందు ఒక మాట చెప్పాలండి. మార్కెట్ యార్డ్కి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్తున్నారు. ఇదే పని 2 నెలలకు ముందు క్రితం ప్రశ్నించడానికి వెళ్ళి ఉండాల్సింది అధికార పక్షాన్ని. మార్కెట్ యార్డ్కి వెళ్ళి మార్కెట్ యార్డ్లో రైతుల తరపున ఆ రోజు ప్రశ్నిస్తే ఓ గౌరవం ఉండేది. అయిపోయిన పెళ్ళికి బాజేలాగా ఇప్పుడు వెళ్ళి సీజన్ అయిపోయిన తర్వాత సీన్ క్రియేట్ చేయటం ఏంటండి? సీజన్ అయిపోయింది, సీజన్ అయిపోయిన తర్వాత పంటే లేదు అక్కడ. పంటే లేని చోటకల్లా పెంట చేస్తున్నాడు ఈయన వెళ్ళి. అంతే జరుగుతుంది ఇక్కడ. మీరు అయిపోయిన పెళ్ళి బాజేలేవి, సీజన్ అయిపోయింది, ఇంక ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తారు? మీ ఉద్దేశం ఏంటంటే చావుల్ని పరామర్శించడం, జరిగిపోయిన నష్టం జరిగిపోయిన తర్వాత పరామర్శించడం ఇది కాదు ఒక రాజకీయ నాయకుడు విధానం, ఇది కాదు. ఇలా ఉండకూడదు కూడా. ఏదైనా ఉంటే ముందుగా ప్రశ్నించాలి, ముందుగా ఏమనంటే సలహా ఇవ్వాలి. ప్రభుత్వానికి తగిన సూచనలు సలహాలు ఇవ్వటం అనేది సరైన ప్రతిపక్ష పాత్ర. ఆ పాత్ర ఈయన ఎప్పుడూ పోషించడు. విధ్వంసం సృష్టించే వాళ్ళకి ఇది ఎప్పుడూ చేత కాదు కూడా. ఆ విధంగా ఆయన విధ్వంసకర పాలన కూడా తప్పితే ఇంకోటి ఉండదు. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే అయిపోయేదాకా వెయిట్ చేసి అయిపోయిన తర్వాత మనం ప్రశ్నిద్దాం అనే ఒక మనస్తత్వం తప్పితే, ఇక్కడ నిజంగా చెప్పాలంటే రైతుల పక్షాన మాట్లాడాలనుకున్నప్పుడు 2 నెలల క్రితమే ఆ గిట్టుబాటు ధర గురించి నువ్వు పోరాడాల్సింది, రోడ్డు ఎక్కాల్సి ఉండాల్సింది. ఇదేది చేయకుండా ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. ఇకపోతే ఇవాళ పర్యటన సంబంధించి ఆయనకి చాలా ఆంక్షలు విధించారు. ఎందుకంటే సత్యసాయి, పల్నాడు, అలా ప్రకాశం జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఎవరూ మర్చిపోలేదు, జనాల్లో అలా ఉంది. కాబట్టి ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ అలాంటి పునరావృతం ఏమన్నా సంఘటనలు అన్న ఉద్దేశం మీద ఈసారి మాత్రం ఎస్పీ మణికంఠ గారు చాలా షరతులు విధించారు. కఠినమైన నిర్ణయాలు తీసుకుంటామంటున్నారు. ఎవరైతే వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో ఇలా జన సమీకరణకు ప్రయత్నిస్తున్న సందర్భంలో వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. ఏదన్నా అతిక్రమించి చట్టాన్ని దుర్వినియోగపరిస్తే వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా తెరుస్తామని చెప్తున్నారు. ఆ విధంగా ఈ కఠినమైన ఆంక్షల మధ్య ఈ పర్యటన ఎలా ముగుస్తుందో, ఎలా జరుగుతుందో అనేది వేచి చూడాలి. హెలిప్యాడ్ వద్ద అయితే 30 మందికి అనుమతించారు, అక్కడ కూడా దాటి వచ్చారనేది మనకి వినిపిస్తున్న వార్తలు. అలాగే ఇక్కడ 500 మందికి ఇక్కడ అవకాశం ఇచ్చారు మాట్లాడే దానికోసం. ఇక్కడ కూడా ఏం జరుగుతుంది అనేది చూడాలి. అలాగే ఇక్కడ అసలు ఇక్కడ రావటానికి ముందే అసలు రైతుల నుంచి విపరీతమైన నిరసన సెగ మొదలైంది. వాళ్ళకి ఇక్కడ మాకేం అంత నాకు న్యాయమే జరిగింది.
పర్యటనల నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి విశేష ప్రజాదరణ వస్తుంది. ఈ విశేష ప్రజాదరణ కూటమి తట్టుకోలేకే కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అని చెప్పి వైసీపీ నేతలు విమర్శలు చేశారు సార్. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా పర్యటనకు వెళ్ళక ముందే రైతులు అడ్డుకోవడాన్ని, గోబ్యాక్ జగన్మోహన్ రెడ్డి అంటూ నినాదాలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటే?
అదే అండి, అదే చెప్పబోతున్నానండి. ప్రజల నుంచి ఆదరణ కదండి, నిరాదరణ నిరసన వ్యక్తమవుతుంది. ఆ నిరసన జ్వాలలే వ్యక్తమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే గో బ్యాక్ అని వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకు మేము హ్యాపీ, మేము సంతోషంగానే ఉన్నాము, మాకు గిట్టుబాటు ధర లభించింది, మాకు అధిక దిగుబడి కూడా వచ్చింది ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం అక్కడ 2.5 లక్షల మెట్రిక్ టన్నులు పండితే ఇప్పుడు 6.5 లక్షల మెట్రిక్ టన్నులు పండింది. పంట దిగుబడి పెరిగింది, ఆ వారం వాళ్ళకి ఆదాయం పెరిగింది. కాకపోతే గిట్టుబాటు ధర అనేది మీకు ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే పంట ఎక్కువగా ఉన్నప్పుడు గిట్టుబాటు ధర ఆటోమేటిక్గా తగ్గుద్ది, అంటే ఉత్పత్తి ఎక్కువైనప్పుడు, దిగుబడి ఎక్కువైనప్పుడు. అలాగే పంట తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి డిమాండ్ అండ్ సప్లై ఉంది కదా, ఆ పద్ధతి ప్రకారం ఒక ఆర్థిక శాస్త్రం ఇతను తెలుసుంటే ఇలాంటి మాటలు మాట్లాడే అవకాశం లేదు. అలాగే గత సంవత్సరంలో కానీ అంతకుముందు సంవత్సరంలో కానీ ఎగుమతుల విషయంలో మనకి ఏదన్నా ఈ పల్పు వీటి విషయంలో ఎక్కడన్నా మనకు సరైన ఎగుమతులు దొరకపోయినప్పుడు అవి మళ్ళీ అక్కడ ఉండిపోతాయి కాబట్టి అవి ఇవి కోఆర్డినేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ సందర్భంలో కూడా ఈ సంవత్సరం పంట దిగుబడి ఎక్కువ ఉండటం ఇవన్నీ దృష్ట్యా ముందస్తుగానే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ముందస్తుగా ముందు చూపుతూ ఉంటాడు కాబట్టి, దార్శనికుడు కాబట్టి గిట్టుబాటు ధరని ఆయన కేంద్రం నుంచి అనుమతులు వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా, అంటే కేంద్రం కూడా కొంత సహాయం అందించాలి. ఆ అందించడం కోసం కర్ణాటక ప్రభుత్వం వాళ్ళు అప్పీల్ చేసుకోవాలి, ఒక లెటర్ పెట్టుకున్నారు, దానికి వాళ్ళు స్పందించారు. కానీ అప్పటికే కాలాతీతం అయిపోయింది. కానీ చాలామంది రైతులు అక్కడ నష్టపోయారు కర్ణాటకలో. అలాంటి పరిస్థితి మనకి ఇక్కడ రాకూడదని చెప్పి బాబు గారు దూరదృష్టితో దార్శనికతతో 4 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించి 12 రూపాయలకి కొనేటట్టు చేశారు. కానీ అంతకుముందు వీళ్ళు ఏం చేశారు వైసీపీ వాళ్ళు, ఈ ఒక పక్క నుంచి 12 రూపాయలు గిట్టుబాటు ధర పెట్టినా కూడా దొడ్డిదారిలో వాళ్ళు రైతులకి సిండికేట్ అయిపోయి వాళ్ళ నుంచి మామిడి పంట అంటే అది ఒక రోజు ఉంటుంది, మళ్ళీ మన్నాడు పాడైపోద్ది. వాళ్ళకి ఆ భయం ఉంటుంది పంట పాడైపోద్ది అని. ఆ భయాందోళనలతో వాళ్ళని భయభ్రాంతులు చేసి 3 రూపాయలకి వీళ్ళు కొనేస్తారు. peddireddy ramachandra reddy ఇట్లాంటి వాళ్ళందరూ సిండికేట్ అయిపోయి. మరి వాళ్ళు ఏం చెప్పాలి ఇప్పుడు? ఆ రైతుల దగ్గరికి వాళ్ళే వెళ్తున్నారు. అంటే మొసలి కన్నీరు చేసిన తప్పు మీదే. 3 రూపాయలకి రైతుల దగ్గర మీరు నిర్దాక్షిణ్యంగా కొనుగోలు చేసి ఇప్పుడు వెళ్ళి రైతుల్ని ఎలా పరామర్శిస్తారు? అసలు ఏం మొహం పెట్టుకుని పరామర్శిస్తారు? అందుకని రైతులు అంటున్నారు గో బ్యాక్ అనేది ఎందుకంటారంటే అంతలా నిరసన ఎందుకు వ్యక్తం అవుతుందంటే మీరే తప్పు చేసి మీరే పరామర్శించడానికి రావడం అంటే కత్తి పొడిసి ఎన్నులో ముందుకొచ్చి నవ్వుతూ పలకరించడం అంటే మిమ్మల్ని ఓదార్చడం అంటే అసలు దీన్ని ఎంతవరకు అర్థం చేసుకోవాలి అంటే ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి గో బ్యాక్ నిరసన ఇవాళ అంత సెగలు కమ్ముతున్నాయి. కాబట్టి వీళ్ళకి ఆదరణ కాదు, నిరాదరణ, నిరసన ఎదురవుతుంది. రాబోయే రోజుల్లో ఇది మరింతగా పెరుగుతుంది తప్పితే ఆదరణ అనేది ఎక్కడా లేదు.
ఇప్పుడు రూల్స్ కనుక అతిక్రమిస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
నేనేమంటానంటే అసలు ఇంత దాకా తీసుకురాకుండా ఉండాల్సింది. నేనేమంటానంటే ప్రభుత్వానికి నాలాంటి వాడు ఒక సూచన ఏంటంటే ఇలాంటి అరాచకంగాను లేకపోతే ఆ చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని చేతుల్లో తీసుకుని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ చూస్తున్నారు కదా, ఎవరు ఎక్కడో చోట ఒక రెండు ఇద్దరు ముగ్గురు చనిపోతూనే ఉంటున్నారు. అంటే నిరసన తెలియజేటప్పుడు ఎవరైనా ఒక ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడు ఓకే, కానీ నువ్వు మైకు ముందుకు వచ్చి, ముఖ్యంగా నీ సాక్షి ముందుకు వచ్చి అక్కడ ఏదైనా చెప్పదలుచుకుంటే అక్కడ మార్కెట్ యార్డ్లోకి వెళ్తే నీకు మీడియా అంతా వస్తుంది. ఆ మీడియా అంతా వచ్చిన తర్వాత నీవు అందరికీ ప్రజలకి అప్పీల్ చేయొచ్చు. ప్రజలు అక్కడ ఏం నష్టమేదం జరిగిందా, జరిగితే ఏం జరిగింది, నువ్వేం అక్కడ పరామర్శించదలుచుకున్నావు, అదేంటి అనేది ప్రజలు చూస్తారు. అక్కడ నువ్వు ఒక్కడే మాట్లాడినా సరిపోద్ది. అంతేగాని బల ప్రదర్శనగా మంది మార్బాలు వేసుకుని ఆ విధంగా అక్కడ చట్టాన్ని అతిక్రమించి విధ్వంసం సృష్టించి రావడం అనేది నీకు ఆనవాయితీగా చేసుకున్నావు, అది తప్పు. ప్రతిపక్ష నాయకుడిగా ఎప్పుడూ కూడా ఇలాంటి దురుద్దేశాలతో వెళ్ళి ఆ దురుద్దేశాలతో అక్కడ ఏదో పబ్బం గడుపుకుని అక్కడ ఏదో ఆదరణ పొందేము అంటే ఇంతమంది జనం వచ్చారు, నువ్వు ఆ జనం ఎక్కడి నుంచి వస్తున్నారు, నువ్వు తీసుకొస్తే వస్తున్నారు. మోటార్ బైకులు లేకపోతే పెట్రోల్ కొట్టించి కార్లు వేసుకొచ్చి సమీకరించి జనాన్ని సమీకరించి నువ్వు తీసుకెళ్ళిన జనమే కదా అక్కడికి వచ్చింది. అంతేకాని నీకు వచ్చిన ఆదరణ కాదు, నువ్వు తీసుకెళ్ళిన జనం. ఈ రెండింటికి ఉన్న భేదాన్ని ప్రజలు గమనిస్తున్నారు. అందువల్ల ఫెయిల్ అయిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో. ఈ విషయంలో మద్దతు మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పరామర్శ వెళ్ళేదానికన్నా ప్రశ్నించడానికి వెళ్తే బాగుంటుందని చెప్పి, అదేవిధంగా ప్రజాదరణ కాదు నిరాధారణ లభిస్తుంది అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.